MTV Telugu digital media. Eluru జిల్లాలో కోలాహలంగా పోలింగ్ సరళి కొనసాగుతుంది. మరి ఈరోజు ఉదయం 7 గంటల నుండి పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లతో పాటు ఆయా పార్టీల అభ్యర్థులు కూడా ఉదయం 7 గంటలకే తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి పోలింగ్ కేంద్రాలకి తరలి వెళ్ళారు. మరి ఏలూరు వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్, మరి ఆయన అత్తిలిలో, ఆయన సొంత గ్రామం అత్తిలి, అక్కడే పోలింగ్ కేంద్రానికి వెళ్ళి తన తండ్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు తణుకు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, మరి కుటుంబ సమేతంగా వెళ్ళి కారుమూరి వెంకటనాగేశ్వరరావు గారు, కారుమూరి సునీల్ కుమార్ గారు వెళ్ళి ఈరోజు ఉదయం 7 గంటలకి తమ ఓటు హక్కును అత్తిలిలో వినియోగించుకున్నారు. అదేవిధంగా ఏలూరు పార్లమెంటు కూటమి అభ్యర్థి టీడీపీ ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ కూడా ఈరోజు ఉదయమే పోలింగ్ కేంద్రానికి వెళ్ళి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఏలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆళ్ళ నాని గారు, మరి ఆయన ఏలూరు నియోజకవర్గంలోని శనివారపుపేట పోలింగ్ స్టేషన్ పోలింగ్ కేంద్రానికి వెళ్ళి మరి అక్కడ తన 25వ డివిజన్ అది, ఆ 25వ డివిజన్లోకి వెళ్ళి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. మరి ఉదయాన్నే పోలింగ్ కేంద్రానికి వెళ్ళి అక్కడ ప్రజలు, వృద్ధులు కూడా ఒక విధంగా చెప్పండి ఎండలో కూడా నిలబడిన పరిస్థితి ఉన్నప్పుడు గమనించి మరి ఆళ్ళ నాని గారు వారిని అందరినీ పెద్దవాళ్ళు కదా, వారిని కొంచెం వాళ్ళు ఓటు వేసిన తర్వాత మనం కొంచెం ఒక 5 నిమిషాలు గ్యాప్ తీసుకుని ఓటు వేద్దామని చెప్పి పెద్ద వయస్కులు ఓటు వేసిన తర్వాత ఆళ్ళ నాని గారు వెళ్ళి పోలింగ్ కేంద్రంలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఆ తర్వాత పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి పోలింగ్ సరళని ఆళ్ళ నాని గారు పరిశీలించారు. అదేవిధంగా ఏలూరు టీడీపీ అభ్యర్థి బడేటి రాధాకృష్ణయ్య అలియాస్ బడేటి సంటి గారు ఈరోజు ఉదయం 7 గంటలకే మరి బడేటి పార్క్ ఎదురుగా ఉన్న కరెంట్ ఆఫీస్ ఎదురుగా ఉన్న గవర్నమెంట్ మున్సిపల్ స్కూల్లో 121వ పోలింగ్ కేంద్రంలో మరి బడేటి సంటి గారు వెళ్ళి 121వ పోలింగ్ కేంద్రంలో బడేటి సంటి గారు వెళ్ళి మొట్టమొదటి ఓటు బడేటి సంటి గారు తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. మరి బయటకు వచ్చి ప్రజలకి అక్కడున్న కేడర్కి విక్టరీ గుర్తును చూపిస్తూ మరి ఎన్నికల నిబంధన ప్రకారం 200 మీటర్లు దాటి వచ్చి ప్రజలకి తన విక్టరీ గుర్తును చూపిస్తూ ప్రజలకు అభివాదం చేశారు బడేటి సంటి గారు. అదేవిధంగా ఉంగుటూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, మరి దెందులూరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మరి కొఠారు అబ్బయ్య చౌదరి గారు ఉదయం 7 గంటలకే తన స్వగ్రామం కొండలరావుపాలెంలో ఉన్న పోలింగ్ కేంద్రానికి వెళ్ళారు. మరి అక్కడ ప్రజలందరికీ క్యూలో ఉన్న ప్రజలు వారంతా కూడా అబ్బయ్య చౌదరి గారికి సెకండ్ ఇస్తూ కొంత ఆనందాన్ని పంచుకునే ప్రయత్నం చేశారు. మరి ఉదయం 7 గంటలకే కొఠారు అబ్బయ్య చౌదరి గారు పోలింగ్ కేంద్రంలోకి వెళ్ళి అందరిలాగానే క్యూలో నిలబడి, ఎక్కడ హడావుడి లేకుండా ప్రజలతో పాటు క్యూలో నిలబడి తన ఓటు హక్కుని కొఠారు అబ్బయ్య చౌదరి గారు వినియోగించుకున్నారు. అదేవిధంగా కొఠారు అబ్బయ్య చౌదరి గారు తండ్రి గారు కొఠారు రామచంద్రరావు గారు కూడా అక్కడే కొండలరావుపాలెంలోనే అదే పోలింగ్ స్టేషన్లో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. మరి ప్రజలు మరి అక్కడ కూడా క్యూలో ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఎక్కువగా పోలింగ్ కేంద్రాల దగ్గర బారులు తీరున్నారు. మరి అదేవిధంగా దెందులూరు ఎమ్మెల్యే గారు అక్కడ ఓటు హక్కు వినియోగించుకుని బయటకు వచ్చి పలు పోలింగ్ స్టేషన్లని తనిఖీ చేస్తూ ప్రజలకి అభివాదం చేసుకుంటూ ఆ పోలింగ్ స్టేషన్ వైపు పర్యటన చేస్తున్నారు. మరి ఎక్కడ కూడా ప్రతి చోట ప్రతి పోలింగ్ స్టేషన్ వద్ద మరి అబ్బయ్య చౌదరి గారు అక్కడ దిగి అందరికీ నమస్కారం పెట్టి వెళ్ళిపోతుంటే ప్రజలు కూడా ఆనందంగా మరి అందరూ కూడా సెకండ్ ఇచ్చి ఒక దశలో అబ్బయ్య చౌదరి గారిని అభినందించే దిశగా అభినందిస్తూ వారంతా తమ అభిమానాన్ని చాటుకునే రీతిలో కొన్ని పోలింగ్ స్టేషన్ దగ్గర కనబడే తీరు చూస్తే ఖచ్చితంగా మరి అబ్బయ్య చౌదరి గారిలో కొత్త జోషి, ముఖంలో కలకల నవ్వుతూ ఆనందంగానే పోలింగ్ స్టేషన్లో చక్కగా అందరినీ నవ్విస్తూ ఆయన నవ్వుతూ పోలింగ్ కేంద్రంలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. దెందులూరు కూటమి అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ గారు కూడా దుగ్గిరాల గ్రామంలో తన స్వగ్రామంలో తన ఓటు హక్కును వినియోగించుకుని బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నట్టుగా కూడా ఆ సింబాలిక్గా ఏళ్ళు చూపిస్తూ మీడియా కెమెరాలకి చూపించే ప్రయత్నం చేశారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పుప్పాల వాసుబాబు గారు తన స్వగ్రామం భువనపల్లి. మరి భువనపల్లి ఈరోజు ఉదయం 7:30కి భువనపల్లిలో పోలింగ్ స్టేషన్కి వెళ్ళి తన కుటుంబ సమేతంగా వెళ్ళి తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. అక్కడ అందరూ కూడా క్యాడర్ పుప్పాల వాసుబాబు గారు పోలింగ్ కేంద్రం దగ్గర అనే క్యాడర్లో ఒక నూతన ఉత్సాహం, కొత్త ఉత్సాహం కనిపించింది. మరి అక్కడ కాడి అందరూ కూడా వాసుబాబు గారిని ఆలింగనం చేసుకుని అభినందనలు చెప్పే రీతిలో వ్యవహరించిన తీరు కొంత వాళ్ళకి అక్కడ ఉన్న వాతావరణం మరి వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉందా లేదా, మరి ఏ విధంగా ఉందో తెలియదు. కానీ వాతావరణం అయితే పుప్పాల వాసుబాబు గారిని అభినందించే తీరు కార్యకర్తలు ఒక కొత్త జోష్కి అవకాశం కల్పించింది. మరి ప్రజా తీర్పు ఎలా ఉంటుందో తెలియదు మరి. కానీ మరి పుప్పాల వాసుబాబు కుటుంబ సభ్యులకు వెళ్ళి తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. అదేవిధంగా భీమవరంలో గ్రంధి శ్రీనివాస్ గారు వెళ్ళి తన ఓటు హక్కును ఉదయం 7:30కి వినియోగించుకున్నారు. కైకలూరులో దూలం నాగేశ్వరరావు గారు, చింతలపూడిలో విజయరాజు గారు, అదేవిధంగా టీడీపీ అభ్యర్థి సొంగ రోషన్ గారు జంగారెడ్డిగూడెంలో తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. పోలవరం నియోజకవర్గంలోని దుద్దుకూరులో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి తెల్లం రాజ్యలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు గారు వెళ్ళి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మరి ఇంచుమించుగా తాడేపల్లిగూడెంలో మా ప్రస్తుత వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కొట్టు సత్యనారాయణ గారు తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. అదేవిధంగా నరసాపురంలో ముదునూరు ప్రసాదరాజు గారు, ఆచంట నియోజకవర్గ పరిధిలోని తూర్పుపాలెంలో చెరుకువాడ రంగనాథరాజు గారు, అదేవిధంగా పితాని సత్యనారాయణ గారు వైఎస్ఆర్ కూటమి అభ్యర్థి కూడా పితాని సత్యనారాయణ గారు తన ఓటు హక్కును ఈరోజు ఉదయమే పోలింగ్ స్టేషన్కి వెళ్ళి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. మరి అంతేకాకుండా ఉండి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో ఉన్న కలవపూడి శివ కుటుంబ సమేతంగా వెళ్ళి తన స్వగ్రామం కలవపూడిలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు ఈరోజు ఉదయమే. అదేవిధంగా అన్ని జిల్లాల్లో ఓటు హక్కును వినియోగించుకునే అభ్యర్థులు 7 గంటలకి, 7:30, 8 గంటలకల్లా కొంతమంది అభ్యర్థులు ముహూర్తం చూసుకుని ఓటు హక్కు వినియోగించడానికి పోలింగ్ కేంద్రాలకు వెళ్ళారు. ఏదేమైనా ప్రస్తుతానికి పోలింగ్ కేంద్రాలన్నీ చాలా ప్రశాంతంగా, ఎక్కడ హడావుడి లేకుండా, ప్రభుత్వం కూడా చాలా పగడ్బందీగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎక్కడ అలజడి లేదు ఈ క్షణం వరకు. మరి అభ్యర్థులు కూడా పూర్తిగా ఎన్నికల సంగ్రామం ప్రశాంతంగా జరగడానికి ఎన్నికల సంఘానికి రాజకీయ పార్టీలు కూడా పూర్తి సహకారం అందిస్తున్నారు. ఏదేమైనా ప్రస్తుతం ప్రశాంతానికి ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఓటర్లు కూడా ఓటు హక్కు వినియోగించడానికి ప్రతి చోట వెళ్ళి ఖచ్చితంగా ఓటు వేయాలి. అది ఎవరికి వేస్తారని వాళ్ళ ఇష్టం, ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళకున్న ఆలోచన తెలియదు. కానీ పోలింగ్ కేంద్రాలు మాత్రం తండోపు తండాలుగా తరలి వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఇంకా మధ్యాహ్నం నుంచి పరిస్థితులు ప్రశాంతంగా అనే పోలింగ్ జరిగే అవకాశం అయితే ప్రస్తుతం కనిపిస్తుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.